మనిషి చనిపోయాక ఎక్కడికి వెళ్తాడు అన్న ప్రశ్నకు Budda చెప్పిన సమాధానమిదే. మనిషి చనిపోయాక అతనికేమవుతుంది? అతను ఎటు వెళ్తాడు? ఈ ప్రశ్నలకు గనుక ఎవరినైనా అడిగితే ఎవరైనా ఏమని సమాధానం చెబుతారు? ఆ ఏముంది, అతని శరీరానికి వారి విశ్వాసాలకు అనుగుణంగా అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఇక అతని ఆత్మ స్వర్గానికో నరకానికో వెళ్తుంది, అంతే కదా అంటారా? అయితే సాధారణంగా అందరూ చెప్పే మాట ప్రకారం అయితే ఇది కరెక్టే. కానీ దీనికి Gautam Buddha ఏమని సమాధానం చెప్పాడో తెలుసా? ఒకానొకసారి Gautam Buddha ఓ చెట్టు కింద కూర్చుని ఉండగా అతనికి చెందిన ఓ శిష్యుడి దగ్గరికి వచ్చి పైన చెప్పిన విధంగానే ప్రశ్నలు అడుగుతాడు. మనిషి చనిపోయాక ఏమవుతుంది, అతను ఎటు వెళ్తాడు అని అతడు బుద్ధుడిని అడుగుతాడు. అప్పుడు Budda ఏమంటాడంటే, నీ చేతికి ఒక బాణం వచ్చి గుచ్చుకుందనుకుందాం. అప్పుడు నువ్వేం చేస్తావు? బాణం తీసేస్తావా, లేదంటే అది ఎక్కడి నుంచి వచ్చిందా అని వెతుక్కుంటూ దాని దిశగా వెళ్తావా అంటాడు. అందుకు ఆ శిష్యుడు సమాధానం చెబుతూ, ముందు చేతిలో గుచ్చుకున్న బాణం తీసేస్తాను, అనంతరం ఆ గాయాన్ని ఎలా మాన్పించాలి అని దారులు వెతుకుతాను అని సమాధానం చెబుతాడు. అప్పుడు Budda అంటాడు, చూసావా, మనిషి మరణించడం అనేది తరువాతి సంగతి. ముందు అతను తన చుట్టూ ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలి అంతే అంటాడు. అందుకు శిష్యుడు సత్యం బోధపడినట్టు తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో సందర్భంలో Budda చెట్టు కింద ధ్యానంలో ఉండగా కొందరు పిల్లలు ఆ చెట్టుకు ఉన్న పండ్లను రాళ్లతో కొట్టి తింటుంటారు. ఈ క్రమంలో ఒక రాయి వచ్చి బుద్ధుడికి తాకి రక్తం కారుతుంది. అప్పుడు దాన్ని చూసి ఆ పిల్లలు భయపడతారు. అయితే అప్పుడు Budda ఏమంటాడంటే, చెట్లను రాళ్లతో కొడితే అది మీకు తీయని పండ్లను ఇచ్చింది, కానీ నన్ను రాళ్లతో కొడితే నేను ఏమీ ఇవ్వలేకపోయాను అని బాధపడతాడట. అది బుద్ధుని గుణం. ఇంకోసారి Budda ప్రవచనాలు చెబుతుండగా ఓ నాట్యకారుడు వచ్చి అంటాడు, స్వామి, నేను ఈ రాత్రికి నృత్య ప్రదర్శన చేయాల్సిందే, మీ మాటల వల్ల అది గుర్తుకు వచ్చింది, అందుకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి వెళతాడు. అప్పుడు ఒక దొంగ వచ్చి అంటాడు, స్వామి, మీరు చెప్పిన విషయాలలో పడి నేను దొంగతనం చేయాల్సి ఉంటే దానిని మర్చిపోయా అంటాడు. అనంతరం ఇంకో వృద్ధుడు వచ్చి, అయ్యా, నేను నా జీవితం మొత్తం విలాసవంతమైన వస్తువులను కావాలని వాటి వెంట పడ్డాను, కానీ మీ మాటల వల్ల ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను నా జీవితాన్ని వృధా చేశానని. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయను, వెంటనే నేను మోక్షం పొందేందుకు యత్నిస్తా అని అక్కడి నుండి వెళతాడు. ఆ తర్వాత కొంతసేపటికి జనాలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగా అప్పుడు Budda తన శిష్యులతో అంటాడు, చూశారుగా, నేను చెప్పిన ప్రవచనాలు ఒకటే, కానీ వాటిని ఒక్కొక్కరు ఒక్కో రకంగా అర్థం చేసుకున్నారు. అలాగే మీరు కూడా మీ ఆలోచన సరళిని విస్తరించండి, అన్నీ తెలుస్తాయి అంటాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.